అన్న నమస్తే.
ఏంటన్నా, eatala rajender విషయం చేసింది ఎంతవరకు కరెక్ట్ అన్న?
అన్న, యుద్ధంలో ఏ,
ఏ దేశం
ఎంతో పోరాటం చేసిన వ్యక్తి, తెలంగాణ గురించి ఎంతో మాట్లాడి అసెంబ్లీలో గిట గర్జించే సింహం లాగా మాట్లాడిండు.
చాలా ప్రపంచం కాబట్టి
కాకపోతే ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో వాళ్ళు ఏవైతే చేస్తుండ్రో కార్యక్రమాలు సగం చేసి సగం ఆపేయడము, ఆ పేద ప్రజల ఇండ్లు కూలగొట్టడము, ఇట్లా చూసి అసలు ఏం డెవలప్మెంట్స్ లేకుండా ఏవి చేయకుండా eatala rajender అన్న ఏమన్నాడంటే ఏది మాట్లాడినా కరెక్ట్ గానే మాట్లాడతాడు.
కాబట్టి ఏ దేశం ఉండాలి, కానీ ఇప్పుడు మన భారతదేశం ముందడిగే ఉగ్రవాదాన్ని ముట్టించాలనే సంకల్పంతో మన దేశ శాంతితో పాటు ప్రపంచ దేశాల శాంతిని కూడా కోరుకునే ఏకైక దేశం ఉందంటే భారతదేశం.
ఎప్పుడైనా eatala rajender అన్న చూసి మాట్లాడతాడు. ఏమన్నాడంటే తలా తోక లేదు ఈ ప్రభుత్వానికి అన్నాడు, అంతే అన్నాడు.
అవన్నీ శాంతి ప్రదర్శనలు వస్తుంది. ఇక్కడే చంపేయాలి, ఇక్కడే తుడిపించాలి.
ఆ అక్కడి నుంచి వెళ్ళి అన్ని మాట్లాడిండు, ప్రజల సమస్యల గురించి, ప్రజల్ని ఏ- ఆ ఏవైతే హామీలు ఇచ్చిండ్రో దాని గురించి మాట్లాడడము, ఆ లేదంటే ఆ, మీ దగ్గర ఎమ్మెల్యేలు ఎంపీలు ఎంతో మంది ఉన్నారు కదా, తెలుసుకో ప్రభుత్వం ఎట్లా నడపాలి ఏంది అనేది ముఖ్యమంత్రి గారికి చెప్తుండు.
ఆ కొడుకులు ఎవడైతే మాట్లాడుతున్నాడో మన దేశం గురించి, మన దేశం గురించి, మన దేశం గురించి ఎవడైనా మాట్లాడితే ఎన్కౌంటర్ చేసి పడేయాలి. మీ ఇంటికి అయితే చూడకూడదు. ఎందుకంటే మన దేశంలో పోరాటం ప్రపంచానికి చూడాలి. ఎందుకంటే ప్రపంచ దేశంలో అమెరికా చేస్తే ఉగ్రవాదులు మనల్ని చాలా ఇబ్బందులు.
నువ్వు చేసేవి బాలేవు ఇక్కడ రేవంత్ అన్న, మీ పార్టీ చేసేది మంచి లేదు, వ్యవస్థ పెద్ద వ్యవస్థ ప్రభుత్వం ఉంది, తెలుసుకొని నడిపియండి ప్రభుత్వాన్ని అని చెప్తుండు.
వాళ్ళు ఏదో తింటున్నాం తింటున్నాం చెప్తున్నారు, వాళ్ళే సాహసం చేసిపోయారు ఉగ్రవాదం తుదిముట్టించారు. ఈవేళ ధైర్యంగా ముందడుగేసింది భారతదేశం. కాబట్టి ఈవేళ ప్రతి ఒక్కరు కూడా మన భారత సైనికులకు అండగా నిలబడాలి.
మీరేందంటే ఒకటే అది ఒకటే పట్టుకున్నారు, తలా తోక లేదు ఈ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ.
లేదు అంటే వాళ్ళు మాత్రం లేకుండా మనం కూడా భారతదేశం ఇక్కడ తిరిగాయి.
కానీ మీరు అది అది ఒకటి మాత్రమే పట్టుకున్నారు. కానీ ఆయన ప్రసంగం మొత్తం చూడండి కదన్నా, ఏమేమన్నాడు ఏమేమి మాట్లాడిండు అది అది చూడాలి కదా.
ఎందుకంటే చాలా దొంగ కొడుకులు రోడ్డు తయారయ్యారు.
అది చూడకుండా మీరు తలా తోక లేదు అని అదొక్కటి మాత్రమే పట్టుకున్నారు.
మనం ఇంత కష్టపడి శాంతి కోసం, మన శాంతి కోసం మనం పోరాటం చేస్తూ మన బిడ్డను కోల్పోతుంటే మళ్ళీ పాకిస్తాన్ లాంటి అంధకారంలో బతుకుతున్నటువంటి ఉగ్రవాది దెయ్యాన్ని కొడుతున్నారంటే ఏం చేయాలి?
ఇప్పుడు అట్లా అంటే villain number one Congress party అని కేసీఆర్ గారు అన్నారు. మళ్ళీ ఏం చేశారన్న కేసీఆర్ గారిని వీళ్ళు పోయి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు యూత్ కాంగ్రెస్ కానీ ఎవరన్నా ఏమైనా చేసిండ్రా?
వాళ్ళు తొక్కి పడేయాలి. తొక్కి ఉచ్చనించాలి లేకపోతే మీకు చేయాలి.
Villain number one Congress party అని అన్నాడు.
నిజంగా చెప్తున్నానండి, భారతదేశం మీద ఎవరైతే మాత్రం ఉచ్చనీచాలు లేకుండా భారతదేశంలో మురుగుతున్నారో కుక్కల్లాగా వాళ్ళందరూ కూడా ఆ దేశద్రోహులు.
మళ్ళీ ఏం చేసిండ్రు వీళ్ళు? మీరు అయినా ఏం చేస్తున్నారు అన్న అర్థం కాదు. రేవంత్ అన్న ఏం చేస్తున్నారు, రేవంత్ అన్న పార్టీ ఏం చేస్తుంది, రేవంత్ అన్న ఆ యూత్ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ప్రజలకి ఏం చేస్తుండ్రు?
కాబట్టి వాళ్ళని కాల్చిపడారు.
ఆ ఏం చేయలేదు కాబట్టి కదా అందరు అంటుండ్రు. కేసీఆర్ కేసీఆర్ గారు అంటుండ్రు, ఇప్పుడు eatala rajender అన్నాడు, ఆ ఆ ఎవరు IT minister మన జగ్గారెడ్డి గిట అన్నాడు. మళ్ళీ అందరు అంటారు కదన్న, IT మినిస్టర్ రామన్న గిట
ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు కూడా ఎలాగంటే ఉగ్రవాదం
ఎందుకంటారు ఎవరన్నా ఎందుకంటారన్న? ఇప్పుడు నేను నేను ఏదో తప్పు చేసినా లేకపోతే నేను మంచి పనులు చేయకపోతే నన్ను ఎవడైనా తిడతాడు కదా.
మాకు ఉగ్రవాదంతో సంబంధం లేదు, మనకి అంతా రోడ్డు ఉన్నాం.
నేను ఒక పని నాకు అప్పచెప్పినావు, ఆ పని నీట్గా మంచిగా చెప్తే రేపు పని ఇస్తావు.
రోగ్నా కొడుకులంతా ఉండే దేశం ఏదైనా పాకిస్తాన్. ఆ పాకిస్తాన్ లో బతుకుతున్నటువంటి ఉగ్రవాదులు, ఆ ఉగ్రవాదుల్ని తుదముట్టించడానికి ప్రయత్నం చేస్తున్న మన నరేంద్ర మోడీ గారికి మనం అందరం కూడా అండగా ఉండాలి.
నువ్వు ఇప్పుడే నీట్గా చేయకపోతే నువ్వు పని ఇస్తావా? ఇంకా ఇవి ఈ సంవత్సరం చేయరా నువ్వు వెళ్ళిపో అంటావు. వీళ్ళది గిట్ట అట్లా ఉంది. మీరు పని చక్కగా చేయక, మీరు ఆ, చక్కగా లేక, మీరు చక్కగా పని చేయక ప్రజలతోటి తిట్లు తింటారు కదా మీరు.
ఇది వాస్తవం. లేదు నేను పాకిస్తాన్ చేయకూడదంటే వాడిని తొక్కి పెట్టి నార గోతులో పాతేయాలి.
హైడ్రా ఎవరు పెట్టమన్నారన్న? పేద ప్రజల ఇండ్లు అన్న కూలగొట్టేది మీరు.
ఇది జరిగినప్పుడే మనకి ప్రపంచ దేశానికి శాంతి వస్తుంది.
ఇదే అన్న నాకు అర్థం కాదు. ఎంతో కష్టపడి ఎంతో కష్టపడి వాళ్ళు ఆస్తులు అమ్ముకొని లోన్లు తెచ్చుకొని ఇక్కడ హైదరాబాద్ లో ఇండ్లు కట్టుకుంటే పేద ప్రజల ఇండ్లు కూలగొడతారు.
Thank you.
ఇది కాదన్న చేయాల్సింది. రైతు బంధు ఇయ్యలేదన్న ఇప్పుడు వరకు. వచ్చిన ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి రైతు బంధు ఎప్పుడు వేస్తారని చూస్తుండ్రు రైతులు. ఎందుకంటే భూమి దుందాం, రైతు బంధు చేస్తే ఇత్తనాలు వేద్దామని వెయిట్ చేస్తుండ్రు. అట్లాంటిది వాళ్ళు ఫోన్లు చూసుకుంటూ ఉన్నారు, ఎప్పుడు ఎప్పుడు మోగుతారు, టక్కీ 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 అని పడతాయి అన్నాడు రేవంత్ అన్న. నా టక్కీ టక్కీ లేవు, టక్క టక్క లేవు, టిక్క టిక్క లేవు
ఈ రోజు కొంతమంది కాంగ్రెస్ నేతలు, యువ యువ కాంగ్రెస్ నేతలు ఇంటినే చుట్టుముట్టే ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి
అన్న. eatala rajender అన్న గురించి తెలంగాణ రాష్ట్రంలో ఎవరికన్నా తెలుసో తెలియదో కానీ ఆయనంత గొప్ప వ్యక్తి ఎవరు లేరు. eatala rajender అన్న ఆయన గురించి తెలియక వీళ్ళు యూత్ కాంగ్రెస్ అని ఏదో పిల్లలని వేసుకొని పోయి చిన్న చిన్న పిల్లలు వీళ్ళు దేనికి పనికిరాదు, ఐదు వందలు ఇస్తే ఏదన్నా చేస్తాం తాగేసి పోవడం ఇది కాదన్న. eatala rajender అన్న గురించి ఏం తెలుసు అని మీరు ఇంటిని ముట్టడిస్తుండ్రు. ఎందుకు పోతుండ్రు ఇంటికాడికి? ఇంటికాడికి పోయినా మీకు ఉపయోగం ఏంది? వాళ్ళు ఏదో డబ్బులు ఇచ్చిండ్రు మీరు పోతున్నారు, కానీ eatala rajender అన్న గురించి మీకు తెలుసా? మీరు ఇంటికి వెళ్తే ఫస్ట్ మీరు తిన్న తర్వాత ఏదైనా మాట్లాడదాం రా అంటారు eatala rajender అన్న.
ఇప్పుడు ట్రోలింగ్ చేసేవారంతా కూడా భయపడే విధులుగా
మీరు తినండి ఫస్ట్. ఎంత మహనీయుడు అన్న, గొప్ప వ్యక్తి అన్న ఆయన.
వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారి రాజకీయాల్లో ఆయన పట్ల ఎంతో గౌరవం ఉన్న వ్యక్తి
నిజంగా నెక్స్ట్ ఎన్నికల్లో ముఖ్యమంత్రి కావాలని ఉందన్న నాకు. కొట్లాడి అసలు ఆ రోజు ఆ రోజు ఉన్నారన్న కాంగ్రెస్ నాయకులు ఉన్నారన్న.
తెలుగు రాష్ట్రంలో గట్టిగా వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ పవన్ కానీ ఆయన సంపాదించినటువంటి దాంట్లో యాభై పేద ప్రజలను ఆదుకునే వాడు ఎవరైనా చేసి చెప్పండి.
తెలంగాణలో తెలంగాణ గురించి కొట్లాడుతుంటే అసెంబ్లీలో గర్జించే సింహం లాగా మాట్లాడిండు. ఎవరితోటి మాట్లాడిండు? జగనన్న ఆ వాళ్ళ ఆ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి తోటి మాట్లాడిన గర్జించే సింహం లాగా మాట్లాడిన eatala rajender అన్న.
ఫస్ట్ పవన్ కళ్యాణ్. రాజకీయ నాయకులు ఎవరైనా ఇన్ని సంవత్సరాల నుంచి వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించిన దొంగ నాయకులే కానీ నిజాయితీపరుడైన ఒక్క నాయకుడు కనిపించాడా?
మీరు ఈ రోజు వచ్చిన తర్వాత ఏదేదో చెప్తే యూత్ కాంగ్రెస్ అంటే ఏం చేస్తారన్న, పోయి ఇంటిని ముట్టడిచ్చి ఏం చేస్తారు?
ఈవేళ నిజాయితీపరుడైన నాయకుడు మనకు దొరికాడు.
ఏమీ చేయలేరు eatala rajender అన్న.
కాబట్టి అలాంటి నాయకుడిని కూడా.
Thank you.